Hi friends, Donald Trump America 47వ అధ్యక్షుడిగా 2025 జనవరి 20న ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకారానికి శత్రుదేశంగా భావించే చైనా అధ్యక్షుడు జిన్పింగ్ను కూడా ఆహ్వానించాడు. కానీ మిత్రుదేశంగా భావింపబడుతున్న భారత ప్రధానమంత్రిని మాత్రం పిలవలేదు. మరి trump అలా ఎందుకు చేశాడు? ప్రపంచవ్యాప్తంగా ఇదో పెద్ద చర్చగా మారింది. రెండోసారి అధికారంలోకి వచ్చిన trump శత్రుదేశాలుగా భావిస్తున్న చైనా trump ను లేపేయడమే మా లక్ష్యమని చెప్పిన ఇరాన్ను ఈసారి trump ఏం చేయబోతున్నాడు? donald trump మొదటిసారిగా అమెరికా అధ్యక్షుడిగా 2017 జనవరి 20న బాధ్యతలు స్వీకరించారు. ఇక రెండోసారి అమెరికా 47వ అధ్యక్షుడిగా 2025 జనవరి 20న ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమం వాషింగ్టన్ డీసీలోని యునైటెడ్ స్టేట్స్ క్యాపిటల్ రొటుండాలో జరిగింది. వాతావరణ పరిస్థితుల కారణంగా 40 సంవత్సరాల తర్వాత ఈ కార్యక్రమం క్యాపిటల్ లోపల నిర్వహించడం జరిగింది. చీఫ్ జస్టిస్ జాన్ రాబర్ట్స్ trump తో ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రమాణ స్వీకారోత్సవం అనంతరం సంగీత ప్రదర్శనలు, పరేడ్ వంటి పలు కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రస్తుతం ఆయన 78 సంవత్సరాల వయసులో ఈ పదవిని చేపట్టారు. కానీ ఈ కార్యక్రమానికి ఆయన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీని మాత్రం ఆహ్వానించలేదు. ఇదే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే అమెరికాకు భారత్కు మొదటి నుంచి మంచి సత్సంబంధాలే కొనసాగుతున్నాయి. కానీ trump విషయంలో మాత్రం ఈ మధ్యన కొన్ని ఎగుడుదిగుడు సంఘటనలు జరిగినట్లు భావిస్తున్నారు. అందులో భాగంగానే trump నరేంద్ర మోడీని పిలువనట్లు తెలుస్తుంది. trump గత పాలనలో బద్ద విరోధి అయిన చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ను ఆహ్వానించడం అరుదైన పరిణామంగా భావించవచ్చు. మిత్రదేశాలైన ప్రత్యర్థులైన అన్ని దేశాలతో మంచి సంబంధాలు కలిగి ఉండాలనే అధ్యక్షుడి ఆకాంక్షకు ఇది ప్రతిబింబిస్తుంది. అయితే trump గతంలో క్లోజ్ ఫ్రెండ్ అని సంబోధించిన నరేంద్ర మోదీ ఈ వేడుకల్లో కనిపించలేదు. దీంతో trump తన శత్రువుని పిలిచి స్నేహితుడిని ఎందుకు విస్మరించారు అనే ప్రశ్న వినిపిస్తుంది. జిన్పింగ్ను ఆహ్వానించడానికి గల ప్రధాన కారణం చర్చలకు అవకాశం ఉందన్న సంకేతాలు పంపడమే అని పలువురు రాజకీయ నిపుణులు అంచనా వేస్తున్నారు. చైనాతో ద్వైపాక్షిక సంబంధాలు చాలా సున్నితమైన అంశం. అదే సమయంలో భారత్తో సంబంధాలు మెరుగ్గానే ఉన్నాయి. అందువల్ల ప్రత్యేక శ్రద్ధ అవసరం లేదు. కాబట్టి నరేంద్ర మోడీని పిలవలేదు అని భావిస్తున్నారు. మోడీని ఆహ్వానించకపోవడాన్ని అంత పెద్దదిగా చూడాల్సిన అవసరం లేదని పలువురు రాజకీయ నిపుణులు అంటున్నారు. జిన్పింగ్ మినహా మరెవరిని ప్రత్యేకంగా ఆహ్వానించలేదు. త్వరలోనే మోదీ trump కలిసే అవకాశం ఉండొచ్చు. బహుశా అది ఈ ఏడాది చివరిలో భారత్లో జరిగే క్వాడ్ సమ్మిట్ కావచ్చు. కాబట్టి ఆ కోణంలో చూస్తే మోదీని పిలవలేదనడంలో ఎలాంటి కారణం లేని హంగామా మాత్రమే అవుతుందన్నారు. అయితే తన మొదటి టర్మ్లో భారత్తో వాణిజ్య వివాదాలపై trump చిరాకుకు ఈ నిర్ణయం నిదర్శనమని కొందరు అనలిస్టులు అంచనా వేస్తున్నారు. హౌడీ మోడీ, నమస్తే trump వంటివి ఉన్నప్పటికీ చైనా ప్రభావాన్ని నివారించడంలో భారత్ వెనుకబడి ఉందని trump భావించవచ్చు. అయితే గత సెప్టెంబర్లో అమెరికా పర్యటన సందర్భంగా భారత ప్రధాని మోదీ డొనాల్డ్ trump ను కలిసేందుకు ప్రాధాన్యం ఇవ్వలేదని, వాళ్ళిద్దరూ కలవలేదన్న చర్చ కూడా జరుగుతుంది. అయితే భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్, చైనా ఉపాధ్యక్షులు హాన్ జెంగ్, ఇంకా చాలా దేశాల రాయబారులు ఈ వేడుకకు హాజరయ్యారు. ఇదిలా ఉంటే జిన్పింగ్కు ఫోన్ చేసి మరీ ప్రమాణ స్వీకారానికి రావాలని trump కోరాడు. ఇంతవరకు బాగానే ఉంది. trump కు ఏదో ఒకటి కెలకడం అలవాటు కదా, ఇక్కడ కూడా అదే పని చేశాడు.
జిన్పింగ్ ఫోన్ పెట్టేసిన అనంతరం ఇప్పుడే నేను చైనా చైర్మన్తో మాట్లాడడం జరిగిందని ఒక సైట్లో పెట్టేశాడు. చైనాకు అధ్యక్షుడు ఉంటాడు కానీ చైర్మన్ ఎందుకు ఉంటాడు? ఈ విషయం ట్రంప్కు తెలియక కాదు, తెలిసే అలా పెట్టాడు. trump భాషలో అది చైనా చైర్మన్ కాదు, చైనా కమ్యూనిస్టు పార్టీ చైర్మన్తో మాట్లాడిన అనే అర్థంలో పెట్టేశాడు. అంటే జిన్పింగ్ను తాను ఒక చైనా అధ్యక్షుడిగా గుర్తించట్లేదు, కేవలం వాళ్ళ కమ్యూనిస్టు పార్టీ చైర్మన్గా మాత్రమే గుర్తిస్తున్నట్లు పెట్టాడు. ఇది ఇలా ఉంటే trump ప్రపంచ రాజకీయాల్లో ఇతర దేశాలలో ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం ఉందో కూడా గమనిద్దాం. donald trump తిరిగి అధ్యక్షుడిగా పదవి చేపట్టడం ముఖ్యంగా ఇరాన్పై అతని వైఖరిని మరింత కఠినం చేయడాన్ని సూచిస్తుంది. trump గత పాలనలో Joint Comprehensive Plan of Action అని పిలిచే ఇరాన్ అణు ఒప్పందం నుంచి అమెరికాను ఉపసంహరించుకొని ఆంక్షలను మరింత కఠినతరం చేశారు. ఈసారి trump ఇరాన్పై ఆర్థిక ఆంక్షలను మరింత పెంచే అవకాశం ఉంది. ఇది ఇరాన్ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుందని అంచనా. ఇరాన్ అణు కార్యక్రమాలను అడ్డుకోవడంలో విఫలమైనప్పుడు trump సైనిక చర్యలను కూడా చేపట్టవచ్చు. trump మధ్యప్రాచ్యంలో ఇరాన్ ప్రభావాన్ని తగ్గించేందుకు సౌదీ అరేబియా, ఇజ్రాయెల్ వంటి దేశాలతో సంబంధాలు బలపరుచుకునే అవకాశం ఉంటుంది. ఇరాన్కు మద్దతుగా ఉన్న హిజ్బుల్లా మరియు హౌతీ గ్రూపులపై మరింత ఆంక్షలు విధించవచ్చు. వాటి కార్యకలాపాలను నియంత్రించేందుకు ప్రయత్నిస్తారు. ఇక donald trump రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో కూడా తన ప్రభావాన్ని చూపించవచ్చు. trump గతంలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో స్నేహపూర్వక సంబంధాలను కొనసాగించడంపై తన ఆసక్తి వ్యక్తం చేశారు. trump ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని త్వరగా ముగించేందుకు దౌత్యపరమైన ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేయవచ్చు. trump అధికారంలో ఉన్నన్ని రోజులు ఉక్రెయిన్కు అమెరికా రక్షణ, ఆర్థిక సహాయాన్ని తగ్గించే అవకాశం ఉంది. ఇది ఉక్రెయిన్ యొక్క యుద్ధ సామర్థ్యాన్ని ప్రభావితం చేయవచ్చు. trump పుతిన్తో మంచి సంబంధాలను కాపాడుకోవడంపై దృష్టి పెట్టవచ్చు. ఇది రష్యా ప్రయోజనాలకు అనుకూలంగా ఉండే విధానాలను తీసుకురావడానికి దోహదపడుతుంది. trump యూరోపియన్ దేశాలకు వారి రక్షణ కోసం మరింత మద్దతు అందిస్తుందని ఒత్తిడి చేయవచ్చు. trump పుతిన్తో మంచి సంబంధాలను కాపాడుకోవడంపై దృష్టి పెట్టవచ్చు. ఇది రష్యా ప్రయోజనాలకు అనుకూలంగా ఉండే విధానాలను తీసుకురావడానికి దోహదపడుతుంది. trump యూరోపియన్ దేశాలకు వారి రక్షణ కోసం మరింత మద్దతు అందించమని ఒత్తిడి చేయవచ్చు. దీనివల్ల అమెరికా వైపు నుండి ఉక్రెయిన్కు ప్రత్యక్ష మద్దతు తగ్గే అవకాశం ఉంటుంది. నాటోలో అమెరికా పాత్రను పునఃపరిశీలించాలని ఇప్పటికే సూచించారు. ఈ దృష్టికోణంలో ఉక్రెయిన్కు నాటో సహాయంలో గణనీయమైన ప్రభావం పడవచ్చు. ఇకపోతే పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధంలో కూడా donald trump తన మార్కును చూపించవచ్చు. trump పాలనలో ఇజ్రాయెల్కు అమెరికా మద్దతు మరింత బలపడుతుంది. పాలస్తీనా సమస్య అంతర్జాతీయ స్థాయిలో తక్కువ ప్రాధాన్యత పొందవచ్చు. trump విధానాలు పాలస్తీనా, ఇతర అరబ్ దేశాల నుండి తీవ్ర వ్యతిరేకతకు దారితీయవచ్చు. మొత్తంగా trump పాలనలో పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధం సమస్యకు శాంతి చర్చల ద్వారా ప్రయత్నాలు ఉండవచ్చు. కానీ ఈ చర్చలు ముఖ్యంగా ఇజ్రాయెల్ ప్రయోజనాలకు అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.